P అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేది ఇదే. తప్పకుండా ఈ వీడియో చూడండి. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీకు తప్పకుండా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఎవరి పేరు అయితే మొదట అక్షరం పితో మొదలవుతుందో స్వభావం ఎలా ఉంటుంది మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటి అక్షరం పితో మొదలయ్యే వారికి ఆ వ్యక్తులకు దైవభక్తి ఎక్కువ, అలాగే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. గుడికి బాగా పోతారు. వీరు బాగా సెన్సిటివ్గా ఉంటారు. మాటలు పడరు. వెంటనే ఫీల్ అయ్యే మనస్తత్వం వీరిది. వీరు వీరిలో ఉన్న శక్తిని గ్రహించక చదువు విషయంలో కంగారు పడుతూ ఉంటారు. ఏదైనా చేయగలనా లేదా చేయగలనా లేదా అని కంగారు పడతారు. కానీ అన్నిటినీ అధిగమించి వారి శక్తిని వారు గ్రహించి చదువులో వారు ముందుకు పోతారు. వీళ్ళల్లో సందేహం పడిన వారు అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి మంచి జ్ఞాపక శక్తి ఉంది. వీరు ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ అస్సలు ఖర్చు పెట్టరు. వీరు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. సమస్యలను చూసి మొదట నిరాశ చెందుతారు. తర్వాత నిరాశ చెందడం ఏంటి అని ధైర్యం తెచ్చుకుని సమస్యలు అధిగమిస్తారు. వీరిని చూడగానే ఇతరులకు గౌరవం నుంచి మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇతరులతో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి పెద్దలపై గౌరవం ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు దేవుడి ముందు చెప్పుకుంటూ ఉంటారు. వీరు వీరి సొంత తెలివితేటల వలన ఇతరులను ఆకర్షిస్తారు. వీరిలో సలహా వల్ల ఇతరులు లబ్ధి పొందుతారు. పి అక్షరం కలిగిన వారు భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వీరిలో ఎనభై శాతం భాగస్వామిని అభిరుచులను ప్రేమిస్తారు. కానీ వీరి ధైర్యం తల్లిదండ్రులే. ఎంత వయసు వచ్చినా కానీ తల్లిదండ్రుల ముందు చిన్నపిల్లలాగానే వ్యవహరిస్తారు. తల్లిదండ్రులకు ఏ ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు. వీరు నిజాయితీ ప్రవర్తన వీరిని కొన్ని కష్టాల నుండి కాపాడుతుంది. అలాగే వీరి మొహంలో ఎప్పుడు హ్యాపీనెస్ హ్యాపీనెస్ అనేది కనిపిస్తూ ఉండేది. అంటే ప్రశాంతంగా చిరునవ్వుతో వీరి ముఖం కనిపిస్తూ ఉంటుంది. చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు. వీరి మనసులో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. లోపల చాలా అంతర్గతంగా ఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఏ విషయం పైన అయినా, ఏ అంశాలపైన అయినా ఎంతో అశాంతిగా ఉన్నా కూడా వీరు పైకి చెరగని చిరునవ్వు ముఖంతో ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తారు. వీరు అంతర్గత విషయాలు, పర్సనల్ ఇష్యూస్లతో ఇతరులతో మాట్లాడడం, షేర్ చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా వీరి మానసిక పరిస్థితి ఎలా ఉన్నా ఎదుటి వారిని సంతోషంగా ఉంచాలి అనుకుంటారు. ఇదే వీరిలో గొప్ప క్వాలిటీ. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతుడిపై విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మంచి జీవితం గడపాలని, ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు. అంతేకాకుండా దేశంలో, కుటుంబంలో, సమాజంలో జరిగే అంశాలపై వీరికి మంచి అవగాహన అనేది ఉంటుంది. ఇంకా సంఘంలో గౌరవ మర్యాదలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. ఇక దీనికోసం ఏదైనా చేయడానికి, త్యాగం చేయడానికి రెడీగా ఉంటారు. వీరి విషయానికి వస్తే జీవితంలో గౌరవ ప్రతిష్ట కన్నా జీవితంలో ఏది ముఖ్యం కాదు అనుకుంటారు కొందరు. అయితే మరికొందరు కొన్నిసార్లు వీరిని ఎప్పుడు పొగడాలి, వారు చెప్పిందే కరెక్ట్ అని అపార్థం చేసుకోవడం కూడా కలుగుతుంది. అలాగే వీరిలో ఏదైనా చెయ్యాలి అనే పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా బెస్ట్ చేయాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. అలాగే ఉంటారు కూడా. అలాగే వీరి ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా అట్రాక్టివ్గా ఉండే, సులభంగా ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి ఇలాంటి వారు తొందరగా ప్రేమలో కూడా పడతారు. కానీ ఆ ప్రేమ పొందడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే వీరిని పూర్తిగా ప్రేమ జీవితం అనుకునే మనస్తత్వం కూడా కాదు. కొద్దిగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనస్తత్వం కలిగి ఉంటారు. అయితే నిజంగా ఇష్టపడి మనస్ఫూర్తిగా ఇష్టపడిన వారి కోసం మాత్రం ఆ బంధాన్ని చక్కగా కొనసాగిస్తారు. వీరు చాలా ఆకర్షణగా ఉండి ఇతరులను సులభంగా ఆకర్షించడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి శారీరక సుఖాలపై చాలా ఆసక్తి ఉంటుంది. వీరి మనసుకు ఎవరైనా ఎప్పుడైనా బాధ కలిగిస్తే తిరిగి వారిని దగ్గరకు రానివ్వడం అంత సులభం కాదు. వీరికి మరి ఏదైనా పెద్ద విషయం అయితే కానీ తిరిగి వారిని క్షమించడం, తిరిగి వారితో క్లోజ్ రిలేషన్షిప్ మొదలవ్వడం కానీ జరగదు. ఇంకా ఓవరాల్గా చెప్పాలి అంటే వీరి జీవితంలో లవ్ ప్రియారిటీ కాదు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల వీరికి అధికంగా ఉంటుంది. సంఘంలో వీరికి పేరు ప్రతిష్టలు పొందాలనే కోరిక కూడా చాలా అధికంగా ఉంటుంది. కెరీర్ విషయానికి వస్తే ఒక్కొక్కసారి కెరీర్ వెనుకపడినట్లు అవుతుంది. కానీ దీని వెనుక కూడా అనేక కారణాలు ఉండి ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే వీరు పనిలో చాలా కష్టపడతారు, చాలా నిజాయితీగా ఉంటారు. కానీ వీరికి సక్సెస్ అనేది రాదు. చాలా అడ్డంకులు, ఆటంకులు ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురైనప్పుడు కొంత నిరాశపడడం, కొంత చింతించడం జరుగుతుంది. అయినా తిరిగి తమ పనిలో నిమగ్నమవుతారు. అయితే వీరికి కొంత ఆలస్యం అవుతుంది, కానీ సక్సెస్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీరు అనుకున్నది సాధిస్తారు. అలాగే వీరికి మాటకారితనం కూడా ఎక్కువ, చమత్కారంగా ఉండడం. ఎదుటి వారిని వీరు ఉద్యోగంలో కంటే వ్యాపారంలో బాగా రాణిస్తారు. అయితే కొన్నిసార్లు వీరు ఆలోచన విధానాన్ని ఇతరులను రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటారు. దీనితో నెగటివ్ రిజల్ట్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. అలాగే వీరిలో ఉన్న మరికొన్ని లక్షణాలు గమనిస్తే ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండి ఇతరులకు ఎప్పుడు కూడా హాని కలిగించకుండా ఉండాలని అనుకుంటారు. ఇతరులకు ఇబ్బంది పెట్టడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఇక ఎల్లప్పుడూ సంతోషకరమైన ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరుస్తారు. వీరు మానసిక సమతుల్యం కలిగి వీరి జీవితం సాఫీగా సాగిపోవాలి అని అనుకుంటారు. అయితే వీరు చాలా కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా బయటికి చాలా ఆనందంగా ఉన్నట్లు నటిస్తారు. ఇతరులను అనవసరంగా దూషించడం లాంటివి చెయ్యరు. వారి జీవితం వారిది, మన జీవితం మనది అన్నట్టుగా ఉంటారు. పి అక్షరం కలిగిన వారి జీవితంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. వీరు చాలా విషయాలను తమ లోపలే దాచుకుంటారు. ఎదుటి వారికి తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు. అయితే ఇతరుల సుఖదుఖాలలో పాల్గొంటారు. కానీ వీరి జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా వీరు సంతోషంగా ఉండి ముఖంపై చిరునవ్వు చెరగనివ్వకుండా కనిపించడం వీరి యొక్క ప్రత్యేకత. వీరు వీరి కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. వీరి కుటుంబం వీరికి అంత అన్నట్టుగా జీవిస్తారు. వారి కోసం అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తారు. అలాగే వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడూ కూడా కాంప్రమైజ్ కారు. ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి ఎప్పుడూ కలిగి ఉంటాయి. అయితే కొద్దిగా వీరి సుఖాలు అనేవి తక్కువ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఇతరుల కష్టాలని తమ కష్టం అనుకుంటారు కాబట్టి, కుటుంబంలో అందరి కోసం పాటు పడతారు కాబట్టి. అలాగే వీరి నెగిటివ్ గురించి ఆలోచిస్తే వీరిలో ఉన్న నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే వీరి ఆలోచనలు ఇతరులపై రుద్దడానికి ఆలోచిస్తారు. కొన్నిసార్లు వీరికి ఇంట్లోనే వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ విషయంలో ఎదుటివారు భావాలు గమనించి తిరిగి వీరి ఆలోచనల విధానాన్ని తమ మాటలతో ఎదుటి వారిపై ప్రభావం చూపించాలి అనుకుంటారు. మరి దీన్ని కనుక వీరు సరిదిద్దుకోగలిగితే చాలా మంచి వ్యక్తులుగా కుటుంబంలోనూ సంఘంలోనూ మంచి పేరు ప్రతిష్టలు పొందవచ్చు. ఈ విధంగా పి అక్షరం కలిగిన వారి జీవితం విధానం ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే పి అనే లెటర్తో ఉన్న వారికి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల, ఇంకా పేరు ప్రతిష్టలు ప్రతిష్టలతో ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. చూశారు కదా పి అక్షరం వారి జీవితం ఎలా ఉంటుందో, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుందో, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది, అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకున్నారు. మీది కూడా పి అక్షరం అయితే మీలో ఈ లక్షణాలు ఉంటే మాకు comment రూపంలో తెలియజేయండి.
చూసారు కదా ఈ వీడియో. పి అక్షరం కలిగిన వారి స్వభావం ఈ విధంగా అయితే ఉంటుంది. మీలో పి అక్షరంతో మొదలైన వారు ఉంటే వారికి గనక ఈ లక్షణాలు అనేవి ఉంటే తప్పనిసరిగా వారు ఈ వీడియోలో ఉన్నటువంటి లక్షణాలు వారికి ఉంటాయి. అయితే వారు చూడడానికి అలా కనిపిస్తూ ఉంటారు, కానీ వారిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. ఎదుటి వారిని మీకు కూడా ఈ లక్షణాలు కనిపిస్తే తప్పనిసరిగా మన ఛానల్కి అయితే comment పెట్టండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు.